Hi all, welcome back to my channel. I'm Gayatri travel blogger. ఈ వీడియోలో వన్ ఇయర్కి ఒకసారి ప్రతిసారి మేము తిరుపతి వెళ్తూ ఉంటాం. ఈసారి వందే భారత్ ఎక్స్ప్రెస్లో మేము వెళ్ళాము. లాస్ట్ టైం ఫ్లైట్లో వెళ్ళాము. ఆ వీడియో మీరు చూడకపోతే తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. చాలా బాగున్న వ్యూస్ పైనుంచి. అండ్ ఇప్పుడు వచ్చేసి వందే భారత్ ఎక్స్ప్రెస్లో వెళ్తున్నాం. ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ మాకు. ఇంతవరకు మేమైతే ఎప్పుడూ ఎక్కువ ఫ్లైటే వెళ్తాము. ట్రైన్ ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాము. ఇది వందే భారత్ స్పెషల్గా. నార్మల్ ట్రైన్స్లో వెళ్ళాం కానీ దీంట్లో ఎప్పుడు వెళ్ళలేదు. సో లుక్ వచ్చేసి ఇలా ఉంది. చాలామంది వాళ్ళ రివ్యూస్ ఇచ్చారు. నేనైతే కొంచెం లేట్గానే ఎక్కుతున్నాను. సో మనకు వచ్చేసి కరెక్ట్గా కెప్టెన్ క్యాబిన్ దగ్గర వచ్చిందనమాట. సో ఇక్కడి నుంచే మనకి ముందుకనేది వెళ్తుంది ట్రైన్. ఇప్పుడు దీనికి ఫస్ట్ సీటే మనకు వచ్చింది. సో లుక్ అంతా ఇలా ఉంది. లోపల వ్యూ అయితే మాకు ఫస్ట్ సీట్ వచ్చింది, window seat and normal seat. కొంచెం ముందుకు వెళ్ళాక టూ సైడ్ మనకి కలిపి ఉండే చైర్స్ కూడా ఉన్నాయన్నమాట ఆపోజిట్లో. పెద్ద ఫ్యామిలీ వచ్చినప్పుడు వాళ్ళు కూర్చోవచ్చు చిన్నపిల్లలతోటి. అండ్ ఫస్ట్ మేము 6:15కి ట్రైన్ ఎక్కంగానే పేపర్స్ ఇచ్చారు చదువుకోవడానికి. అండ్ మేము చాలా ఎర్లీగా కూడా స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి మొత్తం క్యాటరింగ్ ఐటమ్స్ అనమాట. మొత్తం టిఫిన్స్, లంచ్ దగ్గర నుంచి అన్నీ అరేంజ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్. లోపల లుక్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. సో పిల్లల్ని కూర్చోపెట్టడానికి ప్లేస్ ఉంది, ఫ్లష్ అవుట్స్కి ఇచ్చారు అండ్ హ్యాండ్ వాష్కి ఇచ్చారు. చాలా బాగా అనిపించింది నాకు మెయింటెనెన్స్ కూడా. సో ఎర్లీ మార్నింగ్ మనకు తెలుగు, ఇంగ్లీష్ ఏ పేపర్స్ అయినా అవైలబిలిటీ ఉన్నాయి. 2-3 పేపర్స్ మనకి ఏది కావాలంటే అది అవైలబిలిటీ వాళ్ళే సప్లై చేశారు వచ్చి. సప్లయర్ చూసారు కదా, సో అతనైతే మాకు చాలా బాగా సర్వ్ చేశారు. అండ్ ట్రైన్ అయితే టాప్ స్పీడ్లో వెళ్ళింది. ఇంత ఫాస్ట్గా స్పీడ్లో ఇంతవరకు మేము ట్రైన్లో ఇంత స్పీడ్లో జర్నీ అయితే చేయలేదు. చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అండ్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మనకి టీ విత్ బిస్కెట్స్ ఇచ్చారు. ఎర్లీ మార్నింగ్ ఆకలేస్తూ ఉండింది అప్పటికే, ఎందుకంటే 4కే లేచి 6 కల్లా స్టేషన్కి వచ్చేసాము ట్రైన్ క్యాచ్ చేయడానికి. సో హ్యాపీగా ఇంట్లో ఇచ్చినట్టు టీ విత్ బిస్కెట్స్ ఇచ్చారు. And taste was good also, ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్లో ఒకలాగా ఇప్పుడు ఒకలాగా లేదు. Good experience. And ఇప్పుడే సూర్యుడు పైకి వస్తున్నాడు, ఇంకా అంటే సన్ రైజ్ కూడా అవ్వలేదన్నమాట. ఇప్పుడే 6:30 అరౌండ్ 6:45 అవుతుంది.
చాలా ప్లెజెంట్గా అనిపించింది జర్నీ అయితే. యాజ్ ఆల్వేస్ విండో సీట్ అయితే నేను తీసేసుకున్నాను వీడియో తీయడానికి. నెక్స్ట్ వచ్చేసి అరౌండ్ 8:30, 8 to 8:30 వాళ్ళు టిఫిన్ కూడా ఇచ్చేసారు. చాలా పెద్ద మెనూ ఇచ్చారు. 2 వడా విత్ ఉప్మా ఇచ్చారు అండ్ చట్నీ సాంబార్తో ఇచ్చారు. దాని తర్వాత ఒక మిక్స్చర్ ప్యాకెట్ అండ్ ఫ్రూటీ కూడా ఇచ్చారు. సో ఇవన్నీ కలిపి కూడా మనకి ప్యాకేజ్ లాగా ఇచ్చేసారనమాట. So food was good, taste బాగుంది. అండ్ ఫస్ట్ టైం ఇలా కూర్చోబెట్టి సర్వ్ చేయడం అనేది ట్రైన్లో నేను చూడడం. అండ్ మనకు ఛార్జింగ్ కూడా మన సీట్ కిందే ఉండేటట్టు పెట్టారు. ఈ ఫెసిలిటీ కూడా చాలా బాగా అనిపించింది. ఆల్మోస్ట్ 1/4 డిస్టెన్స్ మనం కవర్ చేసుకున్నాము. అండ్ ఎవ్రీ స్టాప్కి మనకు అనౌన్స్మెంట్ ఉంటుంది, ఇంకెన్ని కిలోమీటర్స్ ఉంటుంది. ఆటోమేటిక్గా మనం లోపల నుంచి బయటకు వచ్చినా, బయట నుంచి లోపలికి వెళ్ళినా గేట్ ఇలా క్లోజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. డోర్ స్టైల్లో ఇచ్చింది. సో that మనకి మెయింటెనెన్స్ అనేది నీట్గా ఉంది. It's 1 o'clock. Lunch ఇచ్చేసారు. 2 చపాతీ ఇచ్చారు, రైస్ ఇచ్చారు. రైస్ కొంచెం లావుగా అనిపించింది. పికిల్, కర్డ్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. సో ఒక పన్నీర్ కర్రీ అండ్ సాంబార్తో కూడా ఇచ్చారు. It's okay. Finally నాకైతే అమూల్ ఐస్ క్రీమ్ చాలా బాగా టేస్ట్గా అనిపించింది. ఇది డెజర్ట్ అనమాట. ఓవరాల్గా ఫస్ట్ టైం వందే భారత్ ఎక్స్ప్రెస్ చాలా చాలా బాగుంది. లాస్ట్ మినిట్లో అనుకున్నాం మేము, టికెట్స్ చాలా ఉన్నాయి, ఎందుకంటే ఇది నార్మల్ ట్రైన్ కంటే కొంచెం కాస్ట్లీ. విత్ లంచ్ మనం టిఫిన్ పెట్టుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. సో ఓవరాల్గా మా ఎక్స్పీరియన్స్ సూపర్ ఉంది. మేము తిరుపతి ఈవినింగ్ కల్లా చేరుకున్నాము. ఈవినింగ్ రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ ఫస్ట్ కపిల తీర్థం చూడడానికి స్వామివారి కపిలేశ్వర స్వామి దర్శనానికి వచ్చాము. తిరుపతి యాత్రలో తప్పకుండా ఫస్ట్ చూడాల్సిన టెంపుల్ కపిల తీర్థం. ఎందుకంటే శివుడు పార్వతి అనుగ్రహం వాళ్ళ ఆశీర్వచనం తీసుకున్న తర్వాత పద్మావతి అమ్మవారి ఆలయానికి వెళ్ళాలన్నమాట. సో ఫస్ట్ తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ ఆలయం ఎప్పుడు తిరుపతి వెళ్ళినా కింద తిరుపతిలో ఇది చూసుకుని అమ్మవారిని చూసుకుని తర్వాతే స్వామివారి దర్శనం చేసుకోవాలట. సో చాలాసేపు వెయిటింగ్లో ఉంచారు, ఎందుకంటే సమ్ స్పెషల్ దర్శనాలు ఏవో ఉన్నాయంట. నార్మల్ టికెట్లోనే వెళ్ళాం మేము. చాలా క్యూ కూడా ఉండింది. అరౌండ్ 1-1.5 అవర్ టైం పట్టింది మాకు దర్శనానికి.
అండ్ టెంపుల్ లుక్ అనమాట ఇదంతా. కోనేరులో కావాలంటే స్నానం కూడా చేయొచ్చు. ఇప్పుడైతే ఫ్రెష్ వాటర్ లేవు, అంటే వాటర్ ఫాల్ అయితే లేదు. రైనీ సీజన్లో మంచి వాటర్ ఫాల్ కూడా మనకు కనిపిస్తుంది. సో ఇది ఫస్ట్ అయితే మేము కపిలేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ పద్మావతి అమ్మవారి దర్శనానికి వెళ్ళాం. నెక్స్ట్ డే పద్మావతి అమ్మవారి ఆలయానికి వెళ్ళాం. ఇక్కడ కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా కోనేరు చాలా బాగా చేశారు. అండ్ దీని తర్వాత ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. అమ్మవారికి కొత్తగా కుంకుమార్చన టికెట్ లాంచ్ చేశారనమాట. 2కి లైన్లో వెళ్ళి నుంచుంటే 3 నుంచి టికెట్స్ వాళ్ళని అలో చేస్తారనమాట. చాలా బాగా దర్శనం జరిగింది. తర్వాత పైకి కొండకు వెళ్ళిపోయాం మేము. సో కొండ మీద ఇది ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్. ఇక్కడ మేము టిఫిన్స్ అనేవి చేసాము. క్వాలిటీ చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్. ఒకవేళ వెళ్ళినప్పుడు ఇప్పుడు నేను చూపించిన హోటల్ నేమ్ గుర్తుపెట్టుకుని అక్కడ వెళ్ళి తినండి, చాలా టేస్టీగా ఉన్నాయి. Highly recommend this hotel. Every year మంచి హోటల్స్ మారుతుంటే అందుకనే నేను మీకు రికమెండ్ చేశాను. నెక్స్ట్ స్వామివారి దర్శనానికి వెళ్ళాం. 3 to 4 అవర్స్లో దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి తిరుమలలోనే ఒక ప్లేస్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి స్వామివారి ఉద్యానవనం. తిరుమలలో ఫస్ట్ టైం నేను స్వామివారి మాలలు కట్టే ప్లేస్కి వెళ్ళాను అనమాట. ఆ ఉద్యానవనం అంతా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇదంతా స్వామివారికి పూలు ఇక్కడి నుంచి తెచ్చి తిరుమలలోనే కడతారు. కళ్యాణోత్సవానికి కడతారు కొన్ని, అండ్ వేరే చోట్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడే పూలు కట్టే ప్లేస్ అనమాట ఇది. సో ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉంటే మా సిస్టర్ కజిన్ అనమాట, తనకి చూపిస్తానంటే నేను వచ్చాను. సో ఇది ఆఫీస్ ఎంట్రన్స్.
శ్రీవారికి సంబంధించిన పూలు కట్టే ప్రదేశం ఇది. అక్కడ తోమాళ్ళు అవి కడతారు. ఒకసారి చూద్దాం ఈరోజు.
తిరుమలలో ఎలాంటి స్పెషల్ ఫంక్షన్స్ జరిగినా, అకేషన్స్ ఉన్నా అన్ని ఆలయాలకి ఇక్కడి నుంచి మాలలు వెళ్తాయన్నమాట. ఈ సేవకు సపరేట్గా బుక్ చేసుకుని వస్తారు ఇక్కడ చేయటానికి కూడా సేవ చాలామంది. సో మనం చూసినట్లయితే మాలలు ఏ విధంగా కడుతున్నారో చూడొచ్చు. ఇవన్నీ ఇప్పుడు స్వామివారి కళ్యాణోత్సవానికి వెళ్ళే మాలలు అన్నమాట. ఈవిడ తులసి దళాలను సపరేట్ చేస్తున్నారనమాట. తులసి మాలలు కడతారు కదా దానికి. ఇట్లా సేవ కోసం వాళ్ళు మేము చేస్తాం సేవ అని స్పెషల్గా కొంతమంది భక్తులు వస్తూ ఉంటారు. ఆ పైన పూలు కట్టే వాళ్ళు కడుతున్నారు. వచ్చి డిఫరెంట్ వెరైటీస్ అనమాట. ఇందులో సన్నవి, లావి ఇలా ఉంటాయి.
సో ఇవన్నీ డిఫరెంట్ వెరైటీస్ మనం ఎక్కువ టీటీడీ ఛానల్లో చూస్తుంటాం. స్వామివారికి వేసే మాలలన్నీ ఇవే. వీటికి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయన్నమాట. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇది స్వామివారికి పూలు కట్టే ప్రదేశం. ఇవి సాలగ్రామ దండలు అంటారనమాట. ఇవన్నీ కూడా పెద్ద మాలలు స్వామివారికి వేసేవి. తర్వాత ఇది శిఖామణి అంటారు. ఇది ఒక జత స్వామివారికి సైడ్కి ఇలా అలంకరణకు వేస్తారనమాట. తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల కొంచెం చూపిస్తున్నాము. చాలా అదృష్టం ఇదంతా కూడా మాకు ఇవన్నీ కట్టడం. మీ పేరండి?
లక్ష్మి. సేవకు వచ్చాము.
ఓహో, సేవకు వచ్చారా? ఓకే. ఈడ లావణ్య మా సిస్టర్ ఇక్కడ వర్క్ చేస్తారనమాట. సో ఈడ ఉండటం వల్లే మనం ఇది చూడగలిగే అదృష్టం మనకు కలిగింది. చెప్పండి, ఇవేంటంటారు?
ఇది స్వామివారికి మూలవారికి తోమాల అంటారు. రోజుకు 2 సార్లు తోమాల జరుగుతుంది. మార్నింగ్ తోమాల, ఈవినింగ్ తోమాల. దీన్ని శాలిగ్రామ్ అంటారు. ఇది శిఖామణి అంటారు.
సో ఇప్పుడు కట్టిన సాయంత్రానికి వేస్తారు.
ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజుకే తోమాల మాత్రము రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్కి మనకి ఇక్కడ క్లోజ్ అయ్యి ఉంటుంది కాబట్టి రేపు మార్నింగ్కి ఈరోజు ఈవినింగ్ తోమాల రెండు ఇవాళే పంపించేస్తాం.
Thank you so much.
ఇది కోల్డ్ స్టోరేజ్. మనం ఫ్లవర్స్ ఏదైనా స్టోర్ చేయాలంటే ఇది
చాలా చల్లగా ఉంది. ఏ రోజుకి ఆ రోజు వస్తాయి స్టాక్.
ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ ఫ్లవర్సే. ఒకవేళ అనామస్గా వచ్చిందంటే స్టోర్ చేయాలంటే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటారు.
ఇది శ్రీవారి ఉద్యానవనం. ఇక్కడి నుంచి స్వామివారికి గులాబీలు, ఫ్లవర్స్ అన్ని తీసుకెళ్లి మాలలు కట్టడానికి ఉపయోగిస్తారనమాట. ఈ ఉద్యానవనం హార్టికల్చర్ ఆఫీస్లోనే ఉంది మనకి. అందుకనే తోమాలలు అవన్నీ కట్టడానికి కూడా వీటిని వాడతారు. కొన్ని గులాబీలని, మామూలు దండల్ని కూడా.
ఇది స్వామివారి ఉద్యానవనం. దీంట్లో కనిపించే బంతి పూలని ఆలయం డెకరేషన్కి వాడతారు, స్వామివారికి పెట్టారు బంతి పూలు. అండ్ గులాబీలు ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్న వాటికి మాత్రం తులసితో కలిపి డిఫరెంట్ మాలలు చేయటానికి ఉపయోగిస్తారు. ఈ అరటి ఆకులు కూడా స్వామివారి సేవకి చుట్టూ ఉన్న ఆలయాలలో వాడటానికి ఉపయోగిస్తారు. అలా స్వామివారి ఉద్యానవనం చూసుకున్న తర్వాత అక్కడి నుంచి జాపాలి తీర్థం వెళ్ళామన్నమాట. ఆన్ the వేలో మనకి గోగర్భ డ్యామ్ కూడా వస్తుంది. వ్యూస్ చాలా బాగుంటాయి ఇక్కడ. తిరుమలలో పాపనాశనం అలాగే వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్తాం కదా మనం, ఆధార్లోనే ఉంటుంది జాపాలి తీర్థం. చాలామంది జాపాలి తీర్థం వెళ్ళరు, కానీ ఒక్కసారైనా తిరుమల వెళ్ళినప్పుడు ఎప్పుడూ ఒక్కసారైనా మనం ఒకసారి చూడొచ్చు అనమాట. అంత పవర్ఫుల్ గాడ్ ఇక్కడ. ఏది అనుకుంటే అది కోరికలు జరుగుతాయని చాలామంది చెప్తూ ఉంటారు జాపాలి తీర్థంలో.
అండ్ ఇక్కడ ప్రకృతి వచ్చేసి మొత్తం చుట్టూ అటు ఇటు చెట్లతోటి చాలా అందంగా ఉంటుంది.
అరటిపండు పెడితే కానీ సంగతి చెప్పవు. ఏం వద్దు.
స్టెప్స్ వచ్చేసి I think around 300 to 500 అప్రాక్సిమేట్గా చెప్తున్నాను.
fightings
అన్ని స్టెప్స్ ఉంటాయి. ఒక్కొక్క చోట దిగాల్సి వస్తుంది, ఒక చోట ఎక్కాల్సి వస్తుంది.
కొట్టింది.
అంటే వేలోనే దారిలోనే ఒక్కోసారి డౌన్కి ఉంటుంది, ఒకసారి హైట్ ఉంటుంది. సో అలా ఒక 500 స్టెప్స్ మనం ఎక్కి 300 to 500 steps మనం ఎక్కి దిగి వెళ్ళాల్సి వస్తుంది.
ఫైటింగ్లో నా నెత్తి మీదకి వచ్చాయి కరెక్ట్గా డ్రమ్ అని.
సో ఓవరాల్గా బాగుంటుంది, ట్రెక్కింగ్ లాగా ఉంటుంది చిన్నపిల్లలకైతే. చుట్టూ వెదురు చెట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట.
కంప్లీట్ డీప్ ఫారెస్ట్ లాగా ఉంటుంది ఇది మొత్తం కూడా చూడొచ్చు మీరు. మంకీస్ కూడా బాగానే ఉంటాయి ఇక్కడ, కాకపోతే సేఫ్టీగానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. చాలా స్టెప్స్ అంటే I think around 500 to వరకు ఉండొచ్చు, దిగి ఎక్కాల్సి వస్తుంది మనం.
అలా ఒక హాఫ్ అన్ అవర్ లోపలికి స్టెప్స్ దిగి ట్రెక్కింగ్ లాగా చేశాక మనకి ఆలయం అనేది వస్తుంది. ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ అంటే తీర్థం అన్నమాట. తీర్థం కొండలో నుంచి వస్తూ ఉంటుందన్నమాట, తిరుమల కొండలో నుంచి. అందుకనే దీన్ని జాపాలి తీర్థం అంటారు. అలాగే ఇక్కడ జాపాలి మహర్షి తపస్సు చేసుకున్నారు ఈ ప్రదేశంలో, అందుకనే దీనికి జాపాలి తీర్థం అని పేరు వచ్చిందనమాట. ఇక్కడ స్వయంభూగా వెలిసారు ఆంజనేయ స్వామి. సో తప్పకుండా చాలా పవర్ఫుల్. చదువు బాగా రావాలని పిల్లలకి తీసుకెళ్తారు చాలామంది ఇక్కడికి, కోరికలు నెరవేరాలని కూడా వస్తూ ఉంటారు. ఇది మొత్తం కోనేరు. ఇది ప్రధాన ఆలయం. ఇక్కడ వచ్చినప్పుడు తప్పకుండా తిరుమలలో ఒక్కసారైనా లైఫ్లో దర్శనం చేసుకోండి, చాలా మంచిది. ఈ కోతి చూసారా ఎంత చక్కగా అరటిపండు ఒలుచుకుని తొక్క మొత్తం తీసేసి అరటిపండు మాత్రమే తింటుందో. కొండ దిగి కిందకు వచ్చిన తర్వాత గోవిందరాజుల స్వామి ఆలయానికి వచ్చాము. వెంకటేశ్వర స్వామి అన్న కాబట్టి తప్పకుండా ఈ టెంపుల్ కూడా డెఫినెట్గా దర్శనం చేసుకుంటే మంచిది. ఎక్కువ టైం లేని వాళ్ళు దీన్ని వదిలేయచ్చు, బట్ దీంట్లో చాలా ఉపాలయాలు ఉంటాయి. తప్పకుండా ఒక్కసారైనా దర్శించుకోదగ్గ ప్రదేశం తిరుమల వచ్చినప్పుడు, తిరుమల తిరుపతి వచ్చినప్పుడు.
మనం ఇప్పుడు SVBC channel దగ్గర ఉన్నాము. ఈ ఛానల్లో మనకి వెంకటేశ్వర స్వామి నమూనా ఎలా ఉందో అలాగే ఉంటుంది గుడి మొత్తం కూడా. స్వామివారికి పైన కొండ మీద లైవ్లో ఏం జరుగుతాయి అవి తప్ప మిగిలినవన్నీ ఈ దేవాలయంలోనే షూట్ చేస్తారు. అలాగే ఇది కార్తీక మాసంలో నెల రోజులు SVBC ఛానల్లో చూపించేవన్నీ కూడా అభిషేకాలు ఈ శివలింగానికే జరుగుతాయి. శివలింగం అయితే చూడొచ్చు మీరు మొత్తం కూడా.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా పెద్ద లింగం, మనుషుల నుంచున్న దానికి డబల్ హైట్ ఉందన్నమాట. సో మొత్తం అభిషేకాలన్నీ నెల రోజులు ఇక్కడ జరుగుతాయి.
అండ్ వెంకటేశ్వర స్వామికి ఆలయానికి టెంపుల్ డబల్ లాగా ఇది అలాగే సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది. లోపలికైతే కెమెరా ఎలో చేయలేదు, మేమైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చాం. ఇది తిరుపతిలో కొత్తగా నిర్మించిన శ్రీనివాస సేతు ఫ్లైఓవర్. చాలా ఈజీగా ఉంది రైల్వే స్టేషన్ కానీ వెళ్ళటానికి, అండ్ ట్రాఫిక్ లేకుండా ఈజీగా వెళ్ళొచ్చు. తిరుమల సిటీ మొత్తం కూడా చాలా బాగా కనిపించింది. ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ మా తిరుపతి తిరుమల వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి.